గోమాత సురేష్ గారు, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎటువంటి మానసిక సమస్యలతో వస్తారు?
సో వాళ్ళకి వచ్చేవన్నీ మానసిక సమస్యలే మా దగ్గర మోస్ట్లీ.
అన్ని.
అంటే బ్యాక్ పెయిన్స్ వాళ్ళు ఎక్కువ అడుగుతారు, అది వేరే.
Okay.
So first of all వాళ్ళు వచ్చినప్పుడు గమనిస్తూ ఉంటాం. అంటే నాడి పట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మానసిక రోగులు ఎలా ఉంటుందో చెప్తాను. ఇట్లా చెప్పారు, సారీగా అంటే ఇది ప్రాబ్లం ఏం లేనట్టు. అంటే వాళ్ళ నాడి ఎప్పుడు ఒకేలా కొట్టుకుంటుంది, ఎన్ని మాట్లాడుతున్నా హాయిగా ఇలాగే ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే సోమాటిక్ డిజార్డర్స్ అంటే సైకో ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయి, అంటే వాళ్ళు మానసికంగా ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి ఉంటాయి, ఆ లోపల ఒకటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటారు. నేను వాళ్ళని డైవర్ట్ చేస్తూ మాట్లాడుతుంటాను, రైట్. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్తో వచ్చారనుకోండి, నేనేం చేస్తాను, ఏం వంటారు, వంటలు ఏం వండారు, సో ఇట్లా మువ్వంకాయ ఎలా వండాలి అంటే దానికి దీనికి సంబంధం లేకుండా మాట్లాడతాను. మాట్లాడడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు నా వేగానికి కొంచెం దగ్గరగా వస్తారు. The original problem ఏదైతే ఉందో అది డౌన్ అవుతుంది. సో వచ్చిన తర్వాత మనం ఏదో ఒకటి ఇంట్లో విషయాలన్నీ మాట్లాడుకోవడం వల్ల ఒకటి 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 అప్పుడు ఓపెన్ అవుతారు.
ఓకే.
ఓ మా అత్త అంటే బాగాలేదు ఒకటి, లేకపోతే అప్పుడు నాడి చూస్తాం. ఆవిడ ఎప్పుడైతే ద్వేషం రిలేటెడ్ ఏమైనా మాట్లాడినా, కోపం రిలేటెడ్ మాట్లాడినా, లేకపోతే కోరికలు రిలేటెడ్ మాట్లాడినా అప్పుడు నాడి చూస్తాం, అప్పుడు అడుగుతాం. సో అప్పుడు ఏముంటుంది, 1 2 1 2 3 4 5 6 అని మారుతూ ఉంటుంది. అంటే కరెక్ట్గా ఉండదు స్వరం. ఆ స్వరం ఉండకపోవడం వల్ల అప్పుడు కన్ఫర్మేషన్ చేసుకుంటాం, ఇది సొమాటిక్ ప్రాబ్లమ్స్ అని, లేకపోతే సైకో ప్రాబ్లమ్స్ అని.
ఓకే.
సో వచ్చిన తర్వాత అప్పటి నుంచి మార్పులు చేర్పిస్తాం. థైరాయిడ్ వచ్చింది అనుకోండి, అడుగుతాం ఏమైనా కోరికలు ఉన్నాయా, లేదు అంతా బాగుంది, నాడి చూస్తాం బాగుంది. అప్పుడు ఏం చేస్తాం, డైలీ యోగాకు రండి అంటాం అంతే. ఒక ఫిజికల్ యాక్టివిటీ బాడీకి లేకపోవడం వల్ల సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే లోపల ఉన్న హార్మోన్స్ అన్నీ డబుల్ డబుల్ అయిపోవడం, తిని కూర్చోవడం వల్ల ఒళ్ళు పెరిగిపోతుంది. మిగతావన్నీ బాగున్నాయి, భర్తతోని అత్తమామలతోని ఆఫీస్లో కానీ అన్నీ బాగుంటాయి. కానీ థైరాయిడ్ వచ్చింది అంటే దానికి ఏం చేయాలి, ఓవర్ వెయిట్ ఉంది లేకపోతే ఏం తగ్గించాలి, తగ్గిస్తాం. సరే లేదు అన్నప్పుడు అప్పుడు ఏదైతే ఉందో యోగా చెప్పం. సో ఇంట్లో వాళ్ళతో ప్రేమ ఎలా, ఎక్కడ ద్వేషం పోయిందో, ఎక్కడ తనకి గౌరవం దక్కట్లేదు, ఎక్కడ తను చాలా బాధగా స్ట్రెస్లో ఫీల్ అవుతుందో అవన్నీ ఎలాగైతే తగ్గించాలో ఒక గృహస్థుగా నాకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో అవన్నీ మాట్లాడుతుంటాం. సో తనే చెప్పేస్తుంటుంది, చాలా వరకు తనే చెప్పేస్తుంది. అంటే ఆసనాలు ఎవరైతే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళే చెప్పేస్తారు, ఓ ఇలా చేస్తే బాగుంటుందండి కానీ మనం చేయలేకపోతున్నా అంటారు. సో అది చెయ్యండి అంటాం. ఫస్ట్ స్టార్టింగ్ ABC అలా మెల్లి మాట్లాడుకుంటాం. సరే బీపీతో వచ్చారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయిస్తామంటే వాడికి బకెట్ నీటిలో కాలు పెట్టిస్తాం. సో ఫస్ట్ అతను కామ్ డౌన్ అవుతారు. అప్పుడు నాడి చూస్తాం. సో అప్పుడు అర్థమవుతుంది రెండు ప్రాబ్లం ఏదవుతుంది. అప్పుడు అతను చెప్పేది ఏంటంటే, అతను చెప్తారు నా కోడలు నా మాట వినదు, నా అల్లుడు నా మాట వినరు, నా కొడుకు నా మాట వినరు. సో అంటే ఒక వయసు వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, అంతేం లేదు. సో లేకపోతే వచ్చిన డబ్బులు సరిపడట్లేదు, సో ఇలాంటప్పుడు వచ్చింది, ఈ మధ్యన కళ్ళు తిరుగుతున్నాయి. అయితే అప్పుడు ఎందుకు వెళ్ళారు డాక్టర్ దగ్గరికి, కళ్ళు తిరగడం వల్ల వెళ్ళారు కదా, అప్పుడు ఎందుకు కళ్ళు తిరిగింది అన్నీ అడుగుతుంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటారు.
సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అక్కడ ఆ దగ్గరలో ఉండేది అయితే సలహాలు ఇస్తుంటాను. ఎందుకంటే మనకు వాతపిత్త కఫాలు తెలుసు. ఇతనిది కఫనాడి ఉన్నప్పుడు బిజినెస్ చేస్తాడు, లేకపోతే వాతనాడు ఉన్నప్పుడు IT సిస్టంలోకి ఎందులోకి వెళ్తారు, అంటే జాబ్లో పని ఉంటుంది. అతను బిజినెస్ నాడి ఉన్నప్పుడు అతను జాబ్ చేస్తుంటాడు, అతనిది కంప్లీట్లీ జాబ్ నాడి ఉన్నప్పుడు అతను బిజినెస్ చేస్తుంటాడు.
ఓకే.
సో అర్థమవుతుందో లేదు?
సో స్ట్రెస్ అనేది విపరీతంగా పెరుగుతుంది.
బిజినెస్ ఉంటుంది, సిస్టమ్ ముందు కూర్చోలేడు. ఎప్పుడు చూసినా ట్రేడింగ్స్ అంటుంటారు, లేకపోతే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్లు మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు సార్, జాబ్ మానేయమంటాం, లేకపోతే జాబ్ తగ్గించుకోండి ఇవి పెంచుకోండి అంటాం.
ఓకే.
రైట్. ఈ రోజు ఏమైనా ప్రమోషన్స్ ఏమన్నా లేదు, సో అలాంటి నార్మల్గా ఉండండి, ఇవి పెంచుకోండి అని సలహాలు ఇస్తాం. చాలామందికి అలా తగ్గినాయి.